ఈ నెల ఇరవై ఏడవ తేదీన జరగనున్న ఉమ్మడి మెదక్ నిజామాబాద్ అదిలాబాద్ కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ డాక్టర్ ఆల్ఫోర్స్ ఊటూరి నరేందర్ రెడ్డిని మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట జిల్లా ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు కొమ్ము విజయ్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీపీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంత్ పిలుపు మేరకు గజ్వేల్ నియోజకవర్గ వ్యాప్తంగా కొండపాక మండల కేంద్రంలో ప్రచారం చేయడం జరుగుతుందన్నారు. నరేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపిస్తే ఉద్యోగుల నిరుద్యోగుల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా చేయడం జరుగుతుందన్నారు. రెండు మార్లు ప్రైవేట్ జూనియర్ కళాశాల రాష్ట్ర అధ్యక్షులుగా సేవలందించారని ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డికి ఓటు వేసి అందరూ కృషి చేయాలని తెలిపారు.
విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆ, అధికారంలోకి వచ్చిన కాడ నుంచి వెళ్ళి నిరుద్యోగులకు వాస్తవానికి మాటల్లో చెప్పడం కాదు, చేతుల్లో వారి యొక్క ఉద్యోగ అవకాశాలు ఏ విధంగా కల్పించింది కాంగ్రెస్ పార్టీ ఈ నిరుద్యోగులకు అనేటువంటి విషయాన్ని అందరికీ తెలుసు. పత్రికలలో కానీ, సోషల్ మీడియాలో కానీ, ప్రధాన మీడియాలో కానీ వస్తూ ఉన్నది కాబట్టి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి కొంతమంది ఇప్పుడు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, వాళ్ళు కొంతమంది ఇండిపెండెంట్గా నిలబడ్డ వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మీద బురద చల్లేటువంటి ప్రయత్నం చేస్తూ వాళ్ళకు ఓట్లు వేయాలని చెప్పేసి చెప్పేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ ఆల్రెడీ ఫిక్స్ అయి ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని. ఇంకా ఇట్లాంటి వీళ్ళ యొక్క ప్రలోభాలకు లొంగకుండా ఖచ్చితంగా ఇదే మాట మీద ఇరవై ఏడు తారీఖు వరకు ఉండి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించి కాంగ్రెస్ పార్టీ ఓ, గెలిస్తే ఖచ్చితంగా ఇప్పుడు న్యాయం చేసింది యువతకు, నిరుద్యోగులకు, రేపు కూడా భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మనం ఆ, లాభాలు పొందేటువంటి అవకాశం ఉంటుంది. అందరు ఖచ్చితంగా ఇంకా ఈ నిరుద్యోగుల ఆ, నిరుద్యోగ భూతాన్ని కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నుంచి తరిమేటువంటి అవకాశము ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్క ఓటర్ మహాశయునికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఏదైతే రాహుల్ గాంధీ ఆ, మన రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆశ- ఆదేశాల మేరకు, స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, మన కాన్స్టిట్యున్సీ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు బండారు శ్రీకాంత్ గారి ఆ, ఆదేశాల మేరకు ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి తొమ్మిది మండలాల్లో కూడా పట్టభద్రుల ఎలక్షన్ల విషయంలో అన్ని మండలాలలో మేము ప్రచారం చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా పార్టీ ప్ర- పటిష్టంగా ఉన్నది. ఖచ్చితంగా మాకైతే నమ్మకం ఉన్నది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుస్తాడని చెప్పేసి. మీరు కూడా గెలుపు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది, కానీ మెజారిటీ ఎక్కువ ఉంటే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో చెప్తా ఉన్నాం. ప్రతి ఒక్క పట్టభద్రులకు ఖచ్చితంగా ఈ ఇరవై ఏడు తారీఖు నాడు గుర్తుపెట్టుకొని నరేందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.